Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ neet 2025 counselling గురించి. ఓకే, ఈ ఆంధ్రప్రదేశ్ లోపల 2 రీజియన్స్ ఉంటాయి, AU, SVU. వాటి గురించి డిస్ట్రిక్ట్స్, వాటి రీజియన్స్ గురించి అండ్ కౌన్సిలింగ్ స్టార్టింగ్ స్టెప్ నుంచి లాస్ట్ స్టెప్ వరకు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది ప్రాబ్లం ఎక్కడ ఫేస్ చేస్తారు అంటే, టాప్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకి టెన్షన్ ఉండదు. సార్ మాకు ఎయిమ్స్ అన్న ఈ ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఏదో ఒకటి వస్తుందని చాలా హ్యాపీగా కాన్ఫిడెంట్గా ఇన్వాల్వ్ అవుతారు కౌన్సిలింగ్లో. ఇక లీస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు కూడా టెన్షన్ లేదు, సార్ మాకు ఎలాగూ రాదు కదా సార్ అని చెప్పేసి డ్రాప్ లేదా డిగ్రీయో లేదా వేరే సైడ్ వెళ్ళిపోతారు. ఈ ప్రాబ్లం టెన్షన్ అంతా ఎవరికి అంటే, ఎవరికి ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది అంటే 2.5 lakhs, 3 lakhs, 3.5 lakhs, 4 lakhs, 5 lakhs ranks వచ్చిన స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు డిసైడ్ అయిపోతారు మాకు రాదేమో, లాస్ట్ ఇయర్ చూస్తే 3 lakhs cut off ఉంది, ఈ ఇయర్ నాకు 3,80,000 ఉంది, 80,000 డిఫరెన్స్ ఉంటుందా, ఎలాగూ రాదు అని చెప్పేసి గివ్ అప్ ఇస్తారు. మీరు 2 years కష్టపడి చదివారు వస్తుంది అని చెప్పి, కానీ రాదు అని గివ్ అప్ ఇస్తే ఎలా చెప్పండి? ఒక వచ్చిన సందర్భాలు ఉన్నాయి అలా. చాలామంది ఇది ఎవరికి తెలియదు, ఒక ఫ్యాకల్టీకి వాళ్ళకి అది కూడా అర్థం కాలేదు. చాలా 1 year తర్వాత కానీ అర్థం కాలేదు వాళ్ళకి. అయ్యో సార్ మా ర్యాంకుకి వచ్చేది సీటు, మాకు తెలియక మేము డ్రాప్ తీసుకున్నాము, లేదా మేము డిగ్రీ జాయిన్ చేసాము అని అన్న సందర్భాలు ఉన్నాయి. అందుకే మీరు గివ్ అప్ ఇవ్వకండి, అది కౌన్సిలింగ్ ఇన్వాల్వ్ అయ్యి లాస్ట్ స్టెప్ వరకు వెయిట్ చేయండి. కొద్దిమందికి మాపప్ రౌండ్ తెలియదు, కొద్దిమందికి స్ట్రే వేకెన్సీ రౌండ్ తెలియదు. ఇన్ని తెలియక స్టూడెంట్స్ సింపుల్గా రాదని స్టాంప్ వేసుకొని మనకు రాదు అని అనుకుంటే ఇక కౌన్సిలింగ్ మీద ఇంట్రెస్టే ఉండదు కదా. So my dear students and parents, last వరకు గివ్ అప్ ఇవ్వకుండా ట్రై చేయండి. అదృష్టం మంచిగా ఉండి మీరు పడ్డ కష్టంకి నేచర్ హెల్ప్ చేసింది అంటే మీకు సీట్ వస్తుంది. ఓకే, అన్నీ కలిసి వస్తాయి. సో అన్ని స్టెప్స్ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆంధ్ర ప్రదేశ్ నీట్ కౌన్సిలింగ్ స్టెప్స్. ఓకేనా? మనకు కౌన్సిలింగ్లో టోటల్ ఇండియాలో 4 టైప్స్ కాలేజెస్ ఉంటాయి. 4 టైప్స్. అవి central government medical colleges, deemed universities, state government medical college, private colleges. ఈ రెండు మనకు తెలుసు వెరీ క్లియర్గా. సెంట్రల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అంటే AIIMS, JIPMER, AIIMS Mangalagiri, AIIMS Bibi Nagar, ఇవన్నీ central government medical colleges. Next deemed universities, SRM, KMC, Manipal. వీటికి కౌన్సిలింగ్ ఎవరు కండక్ట్ చేస్తారు అని అంటే కౌన్సిలింగ్ ఎంసీసీ వాళ్ళు కండక్ట్ చేస్తారు, మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ వాళ్ళు కండక్ట్ చేస్తారు. మన స్టేట్కి వచ్చేసరికి state government medical college, state private medical colleges, government అంటే ఆంధ్ర మెడికల్ కాలేజ్, ఈ government medical college GMCs, private medical colleges అంటే ఎగ్జాంపుల్ అపోలో. ఈ వీటికి ఎవరు కండక్ట్ చేస్తారు అంటే counselling conducted by NTR UHS. Okay, NTR university of health sciences, ఇది వీళ్ళు కండక్ట్ చేస్తారు. ఇది ఒక పాయింట్ ఇంపార్టెంట్. ఇది మీరు కన్ఫ్యూజ్ కాకండి, డీమ్డ్ ఏం సార్, ఎయిమ్స్ ఏం సార్, స్టేట్ గవర్నమెంట్, ప్రైవేట్, ఇవి. ఓకేనా?
నెక్స్ట్ ఇక్కడ 2 రీజియన్స్ ఉంటాయండి. ఆంధ్రప్రదేశ్లో 2 రీజియన్స్ ఉంటాయి. ఓకే, 2 రీజియన్స్ ఉంటాయి. అది ఒకటి AU Andhra university region and SVU Sri Venkateswara university region. ఈ డిస్టిక్లో చదివిన వాళ్ళు ఏదైనా 4 years 6th to 12th 4 years చదివిన వాళ్ళు, ఈ డిస్టిక్లో చదివిన వాళ్ళు మాత్రమే AU రీజియన్ కింద వస్తారు. ఈ డిస్టిక్లో చదివిన వాళ్ళు మాత్రమే SVU రీజియన్ కింద వస్తారు. మీ హౌస్ ఎక్కడుందో సంబంధం లేదు. మీ హౌస్ తెలంగాణలో ఉండని, parent house residential address Telangana ఉండని, మద్రాసు ఉండని, బాంబే ఉండని, కోల్కతా ఉండని, whatever maybe, student ఎక్కడ చదివితే అక్కడ లొకాలిటీ వస్తుంది. సో AU రీజియన్ వచ్చేసి శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, కాకినాడ, ఈస్ట్ గోదావరి. ఫస్ట్ ఇవి కంప్లీట్ చేస్తా. కోనసీమ, ఏలూరు, వెస్ట్ గోదావరి, కృష్ణా, పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం. ఈ 17 డిస్ట్రిక్ట్స్లో చదివిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు AU రీజియన్ వస్తారు. SVU యూనివర్సిటీ, శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, కర్నూలు, నంద్యాల్, అనంతపూర్, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ SVU, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు, వీళ్ళందరూ SVU యూనివర్సిటీ కిందకి వస్తారు ఈ డిస్ట్రిక్ట్ చదివిన వాళ్ళు. సో ఇక్కడ వచ్చేసి సార్ ఎలా డిసైడ్ చేస్తారంటే 6th, 7th, 8th, 9th, 10th, 11th, 12th స్టాండర్డ్లా ఏమన్నా కంటిన్యూగా 4 years, any 4 years continuously, gap ఇవ్వద్దు, 2 years ఇక్కడ 2 years అక్కడ అని 4 years చదివితే మీరు ఆ స్టేట్కి బిలాంగ్ లోకాలిటీ వస్తుంది. ఎగ్జాంపుల్ 6th, 7th, 8th, 9th మీరు ఎక్కడ చదివిండ్రు? ఏ డిస్టిక్ ఏదైనా ఒక ఈ బాపట్లలో చదివిండ్రు అనుకోండి, అప్పుడు మీరు ఏ రీజన్కి వస్తారు? ఏ రీజన్కి, ఎందుకంటే 4 years కదా. లేదా 9th, 10th, 11th, 12th 4 years కంటిన్యూగా ఆ కృష్ణాలో చదివిండ్రు అనుకోండి, మీరు ఏ రీజన్కి వస్తారు? ఏ రీజన్కి వస్తారు. అలా థింక్ చేయండి. ఇది రీజియన్కి సంబంధించింది. నెక్స్ట్ కౌన్సిలింగ్ గురించి ఇప్పుడు స్టార్ట్. లాస్ట్ స్టెప్ వరకు ఇస్తానండి, మీకు మంచి యూస్ఫుల్ వీడియో, మంచి అవేర్నెస్ వస్తుంది. మీరు డాక్టర్ కావాలి, మీ స్టూడెంట్ లేదా స్టూడెంట్ మీ టార్గెట్ ఏంటంటే డాక్టర్ కావాలి. మీరు ఏమేమి చేసినారు? ఇంటర్లో బైపీసీ తీసుకున్నారు, ఇంటర్ రాసారు ఎగ్జామ్, ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది, ఈ స్టెప్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ నీట్ ఎగ్జామ్ రాశారు, నీట్ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది, ఈ స్టెప్ కూడా కంప్లీట్ అయింది. మీరు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎక్కడున్నారు? ఈ స్టెప్ దగ్గర ఉన్నారు. మీరు ఈ స్టెప్ దగ్గర ఉన్నారు. మీరు ఇప్పుడు దేనికోసం వెయిట్ చేస్తున్నారు? మంచి ర్యాంక్స్, థౌజండ్స్లలో వచ్చిన ర్యాంక్స్, 25,000 అలా లోపల వచ్చిన ర్యాంక్స్ పిల్లలేమో స్టేట్ కోసం వెయిట్ చేయట్లేదు. మాకు ఎయిమ్స్ వస్తుంది కదా సార్, మేము స్టేట్ కౌన్సిలింగ్ దాంట్లో పార్టిసిపేట్ చేయము, మేము ఎయిమ్స్కి వెళ్ళిపోతామని ఫిక్స్ అయి ఉన్నారు. కానీ కొద్ది ఎక్కువ ర్యాంక్ వచ్చింది చూడండి, ల్యాక్స్లలో 1,90,000 అటువంటి ర్యాంక్స్ వచ్చిన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు సార్ మాకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ కౌన్సిలింగ్ లిస్ట్ ఎప్పుడు ఇస్తారు సార్ అని చాలామంది పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అడుగుతున్నారు. సో ఆంధ్ర ప్రదేశ్ క్వాలిఫైడ్ లిస్ట్ ఇస్తుంది. ఇది ఏంటి అంటే మనకు ఆల్రెడీ ఎన్టీఏ రిజల్ట్ ఇచ్చినప్పుడు 36,776 స్టూడెంట్స్ క్వాలిఫై అయ్యారు. ఈ 36,776 ఎలా ఉన్నారంటే 1 lakh దగ్గర కొద్ది మంది, 50,000 దగ్గర కొద్ది మంది, 20,000 దగ్గర కొద్ది మంది, ఆ మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడెక్కడో వేరే వేరే ప్లేస్లలో ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఎన్టీఆర్ యూనివర్సిటీ నుంచి ఒక పర్సన్ వెళ్ళేసి అక్కడికి హయ్యర్ వెళ్ళి మా డేటా మాకు ఇవ్వండి, ఆంధ్ర ప్రదేశ్ స్టూడెంట్ క్వాలిఫైడ్ లిస్ట్ ఇవ్వండి అంటే వాళ్ళు 36,776 స్టూడెంట్స్ లిస్ట్ ఇస్తారు. మొత్తం ఇక ఎలా అరేంజ్ చేసి ఇస్తారంటే 1 2 3 అని అరేంజ్ చేసి ఇస్తారు. ఓకేనా? ఈ లిస్ట్ ఇది క్వాలిఫైడ్ లిస్ట్ అంటారు అనమాట. అయితే ఇక్కడున్న అందరూ కౌన్సిలింగ్లో ఇన్వాల్వ్ కారు. ఎందుకంటే ఇక్కడ కొద్ది మందికి 10 lakhs rank వచ్చి ఉంటుంది, ఓపెన్ అయ్యుండి, పీడబ్ల్యూడి అయ్యుండి 10 lakhs వచ్చిన సీట్ వస్తుంది, కానీ ఓపెన్ బాయ్ ఉండి ఏ రిజర్వేషన్ లేకుంటే రాదు కదా. అటువంటి స్టూడెంట్స్కి ఇన్వాల్వ్ కారు, వాళ్ళు వేరే సోర్స్ చూసుకుంటారు. సో కొద్ది నెంబర్ తగ్గుతుంది. ఈ లిస్ట్ తీసుకుంటారు కదా, ఈ లిస్ట్ తీసుకుంటారు. ఇప్పుడు ఎవరు తీసుకుంటారు? NTR UHS, okay, NTR university health and science తీసుకుంటుంది. తీసుకొని ఏం చేస్తుంది, మీరు చూస్తూ ఉండండి 2-3 అవర్స్కి ఒకసారి, రేపు ఎల్లుండి అలా just NTR health university, university of health science అని కొడితే మనకు వచ్చేస్తుంది. ఓకే, ఇదేం చేస్తుంది అంటే ఒక నోటిఫికేషన్ ఇస్తుంది. ఎవరికి ఇస్తుంది? ఈ క్వాలిఫైడ్ లిస్ట్ ఉంటుంది కదా, వీళ్ళందరికీ చెప్తుంది ఏమని, మీరు కొంత రిజిస్ట్రేషన్ ఫీజు కట్టండి అండ్ మీ సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయండి, మేము వెరిఫై చేస్తాం, మీరంతా జెన్యూన్ ఉంది, మీరు ఇన్ఫర్మేషన్ అంతా కరెక్ట్ ఇచ్చారు అని అంటే మేము నెక్స్ట్ స్టెప్కు మీకు అవకాశం ఇస్తామంటారు. ఇక్కడ మనం ఏం చేయాలి, ఈ పిల్లలు, ఈ స్టూడెంట్స్ అందరూ ఉంటారు కదా, ఫీజు కట్టేసి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి. చాలా జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. ఏదైనా మిస్టేక్ అయింది అనుకోండి, వాళ్ళు ఇమీడియట్గా క్వైరీ రేజ్ చేస్తారు, నీ సర్టిఫికేట్ మళ్ళీ అప్లోడ్ చేయి, కరెక్ట్గా చేయలేదు, నీ డీటెయిల్స్ మీద మాకు డౌట్ ఉందని క్వైరీ అడుగుతారు, మనం దాన్ని రిజాల్వ్ చేయాలి. సరే, ప్రాపర్ వేలో సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేసినాం. నెక్స్ట్ ఒక మెరిట్ లిస్ట్ అని రిలీజ్ చేస్తారు. ఈ మెరిట్ లిస్ట్ ఎందుకు సపరేట్గా మళ్ళీ ఇస్తారు అంటే ఇంతమంది ఉండరు, ఇక్కడ కొంచెం నెంబర్ తగ్గుతుంది. ఓకేనా? ఈ మెరిట్ లిస్ట్ ఎలా ఇస్తారంటే, ఈ మెరిట్ లిస్ట్ ఉన్న స్టూడెంట్స్ అందరు సర్టిఫికేట్స్ అన్ని జెన్యూను, ఈ పిల్లలందరూ ఈ ఎగ్జామ్ రాశారు, అన్ని సర్టిఫికేట్స్ కరెక్ట్ ఉన్నాయి, వీళ్ళు కౌన్సిలింగ్లో పోటీ పడవచ్చు అని all eligible students for counselling ఒక లిస్ట్ ఇస్తారు. మళ్ళీ ఇది ఫైనల్ అనమాట. వీళ్ళు కౌన్సిలింగ్లో కాంపిటీషన్లు ఉంటారు. Only the above students can give choice filling. వీళ్ళని ఎలా ఇస్తారంటే 1 2 3 4 5 ఉంటుంది. ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్కి ఆల్ ఇండియాలో ఫస్ట్ ఉండాల్సిన అవసరం లేదు, 2000 ఉండొచ్చు, 3000 ఉండొచ్చు, 10 ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈ ఫస్ట్ స్టూడెంట్, సెకండ్ స్టూడెంట్ అలా ఇస్తారు. ఓకే, ఇది మెరిట్ లిస్టు. ఈ స్టూడెంట్స్ నేమ్స్తో సహా ఇస్తారు. తక్కువ లక్ష లక్షలు లేవు కదా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కానీ. ఓకే, ఉన్న సీట్స్ నెంబర్ అంతా ఇచ్చేస్తారు, మొత్తం లిస్టే ఇచ్చేస్తారు. సో మన నేమ్తో సహా వెతుకోవచ్చు ఎక్కడున్నామో ఏంటి అని. ఈ స్టెప్ అయిపోతుంది కదా, మెరిట్ లిస్ట్ తీసుకుంటాం కదా. నెక్స్ట్ ఈ మెరిట్ లిస్ట్ తీసుకున్నాక వాళ్ళకు యూజర్ నేము పాస్వర్డ్ దగ్గర మనము క్లియర్గా ఇస్తారు వాళ్ళు. ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వాలి, వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో AU కింద వచ్చిన కాలేజెస్, SVU కింద వచ్చిన కాలేజెస్ ప్రయారిటీ ఆర్డర్ ఇవ్వాలి. ఆ కాలేజీలు కూడా వందలు వందలు ఏం లేవు, ఉన్నాయి కొన్ని కాలేజెస్ కాబట్టి వాటికి ఎలా ఇవ్వాలి ప్రయారిటీ ఆర్డరు అంటే, నేను మళ్ళీ చేస్తా వీటి గురించి డీటెయిల్డ్గా, ఒక రఫ్ ఐడియా కోసం అని చెప్తున్నా. మీరు ఎలా ఇవ్వాలి అంటే టాప్ కాలేజీని ఫస్ట్ ప్రిఫరెన్స్, కిందికి వచ్చిన కొద్దీ నార్మల్ కాలేజీకి ఇవ్వాలి. అలా ఇస్తే ఏమవుతుందంటే మీ ర్యాంక్ ఏదైనా ఉండని, మంచి ర్యాంక్ అన్న ఉండని, పెద్ద ర్యాంక్ అన్న ఉండని, అప్పుడు ఏమవుతుంది అంటే కౌన్సిలింగ్ ఎలా చూస్తుంది అంటే ఈ స్టూడెంట్కి ఫస్ట్ కాలేజ్ పైనుంచి చూస్తుంది అనమాట. ఫస్ట్ కాలేజ్ వస్తుందా రాదా, ఓకే రాదు. సెకండ్ కాలేజ్ వస్తుందా రాదా, వస్తుంది, ఇచ్చేస్తుంది అనమాట. అలా టాప్ నుంచి నార్మల్, మంచి ర్యాంక్ ఉన్నా పెద్ద ర్యాంక్ ఉన్నా, అంటే టాప్ ర్యాంక్ ఉన్నా లీస్ట్ ర్యాంక్ ఉన్నా ఇదే ఆర్డర్ ఇవ్వాలి. టాప్ నుంచి నార్మల్ కాలేజెస్ ఇవ్వాలి, ఓకేనా. ఇది కరెక్ట్ ఆర్డర్ అనమాట. మీకు వచ్చిందంటే బెస్ట్ కాలేజే వస్తుంది, ఓకే. మీ ర్యాంక్కి బెస్ట్ కాలేజ్ రాలేదంటే నార్మల్ కాలేజ్ వస్తుంది. ఒకవేళ ఇలా ఇవ్వకుండా ఒక స్టూడెంట్ లాస్ట్ ఇయర్ తెలియక, సార్ నాకు ఏదో కాలేజ్ వస్తే చాలు సార్, నాకు ఫస్ట్ సీట్ రావాలి, నా ర్యాంక్కి నేను టాప్ కాలేజ్ పెట్టాను అనుకోండి, వాళ్ళు నన్ను అసలు కౌన్సిలింగ్లో కన్సిడర్ చేయరేమో సార్, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పి నేను నార్మల్ కాలేజ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా సార్ అని థాట్ ప్రాసెస్లో నార్మల్ కాలేజీకి ఇచ్చాడు. ఇక్కడ టాప్ కాలేజ్ ఉంది అనుకుంది, మేమైనా టాప్ కాలేజ్ అనుకోండి, ఆ అబ్బాయికి వచ్చిన ర్యాంక్కి ఈ కాలేజ్ ఇచ్చాడు. అది ఎలా చూస్తుంది, నీవు అడిగావు కదా, ఫస్ట్ ప్రిఫరెన్స్ నార్మల్ కాలేజ్ పెట్టావు కదా, ఇది తీసుకొని ఇచ్చేస్తుంది. అప్పుడు నువ్వు వెళ్ళి అయ్యో నా ర్యాంక్కి ఈ కాలేజ్ కూడా వస్తుంది, సో మీరు నాకు నార్మల్ కాలేజ్ ఎందుకు ఇచ్చారు అని అంటే నువ్వే కదా ప్రయారిటీ పెట్టావు అంటారనమాట. సో మీరు డిసైడ్ చేయకండి మీ ర్యాంక్ని, మాకు పెద్ద ర్యాంక్ వచ్చింది నాకు కాలేజ్ రాదు అని నార్మల్ కాలేజే వస్తుంది అని డిసైడ్ చేయకండి. మీరు చాలా కష్టపడి ఎగ్జామ్ రాశారు, మంచి స్కోర్ తెచ్చుకున్నారు, you will get seat అన్నప్పుడు టాప్ కాలేజ్ నుంచి లాస్ట్ కాలేజ్ వరకే ఇవ్వండి. ఇది రాంగ్ అనమాట. దీన్ని మళ్ళీ చెప్తాను నేను క్లియర్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. ఓకే, ఇప్పుడు ఆన్లైన్ చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చారు, ఓకే ఈ లిస్ట్ ఇచ్చారు. ఇప్పుడు అలాట్మెంట్ దగ్గరకు వచ్చింది. మీరు ఇక వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు రౌండ్ 1 లేదా ఫేజ్ 1 సీట్ కోసం అని. రౌండ్ 1 లేదా ఫేజ్ 1లో మీకు సీట్ రాలేదు అనుకుందాం, ఇక మీరు చేసేది ఏం లేదు, రౌండ్ 2 కోసం వెయిట్ చేయాల్సిందే, రౌండ్ 2 కోసం వెయిట్ చేయాల్సిందే. సరే, రౌండ్ 1లో వీళ్ళు రౌండ్ 2 కోసం వెయిట్ చేస్తారు కొద్దిమంది. ఇప్పుడు రౌండ్ 1లో కొద్దిమందికి సీట్ అలాట్ అయింది. వీళ్ళు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి, సార్ నాకు ఆ కాలేజ్ నచ్చలేదు, నేను నాకు నచ్చిన కాలేజ్ వచ్చినప్పుడే నేను ఫీజు కట్టి రిపోర్ట్ చేస్తా అంటే, మీరు not report not payment చేయలేదు అంటే you are out from the counselling. నువ్వు రిపోర్ట్ చేయకున్నా, నువ్వు ఫీజు కట్టకున్నా, నువ్వు కౌన్సిలింగ్లో నుంచి బయటికి వెళ్ళిపోతావు, పంపించేస్తారు, you exit అయిపోతావు, నువ్వు మళ్ళీ రావాలన్నా రాలేవు.
సార్ మరి ఎలా సార్, నాకు బెస్ట్ కాలేజ్ కావాలి కదా, నా ర్యాంక్కి బెస్ట్ కాలేజ్ రావాలి, ఇప్పుడేమో ఫస్ట్ రౌండ్లో నార్మల్ కాలేజ్ ఇచ్చారు అంటే నువ్వు ఫస్ట్ రిపోర్ట్ చేయి. రిపోర్ట్ చేసి సెకండ్ రౌండ్లో నాకు బెస్ట్ కాలేజ్ కావాలని మళ్ళీ ఒక రిక్వెస్ట్, సెకండ్ రౌండ్ కోసం వెయిట్ చేయి అనే ప్రొసీజర్ ఉంటుంది అనమాట. ఓకేనా? సో నువ్వేం చేయాలి, రౌండ్ 1లో కాలేజ్ అలాట్ అయింది కదా, దాన్ని రిపోర్ట్ యాక్సెప్ట్ చేయాలి, నువ్వు ఫీజు పేమెంట్ చేయాలి. సార్ నేను అసలు జాయిన్ కానంటే నీ ఫీజు నీకు ఇచ్చా, అది ప్రాబ్లం ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు మళ్ళీ నీకు. ఓకేనా? సో రిపోర్ట్ చేసి ఫీ పేమెంట్ చేసి, ఓకేనా, చేసి నువ్వేం చేస్తావు, కొద్దిమంది ఏమో నాకు వచ్చిన కాలేజ్ ఓకే సార్, ఈ కాలేజ్ దగ్గర ఉంది, ఇంటికి దగ్గర, మేము ప్రిపేర్ మంచిగా 5.5 years ఏ ప్రాబ్లం లేకుండా నేను జర్నీ చేయగలుగుతా, చదువుకోగలుగుతా పీజీకి అనుకుంటేనేమో ఫిక్స్ చేసుకో, కాలేజ్ ఫిక్స్ చేసుకో. అప్పుడు ఏమైతే నీ సీట్ నువ్వు తీసుకుని ఇంకా నువ్వు వెళ్ళిపోయినట్లు అనమాట, ఆ సీట్ నీదే. నువ్వేం చేస్తావు, నాకు ఇష్టం లేదు సార్ ఈ కాలేజ్, నాకు వేరే కాలేజ్ రావాలి అనుకుంటే దాన్ని ఆప్ట్ చేసుకో, you can go to second round. ఇక్కడ ఆప్టెడ్ అండ్ రిటైన్ అని ఉంటాయి. నేను ఈ వర్డ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా నోటిఫికేషన్ మీరు కౌన్సిలింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి అప్పుడు. ఓకేనా? ఆప్టెడ్ అండ్ రిటైన్, ఇక్కడ ఆప్ట్ చేసుకున్నావు నువ్వు సెకండ్ రౌండ్ కోసం బెటర్ కాలేజ్ కోసం అప్లై చేసినావు, సెకండ్ రౌండ్ బెటర్ కాలేజ్, ఏ టెన్షన్ లేదు, నీ సీట్ నీకే ఉంటుంది, వేరే కాలేజ్ వస్తేనే ఇది పోతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? కొద్దిమంది ఏం చేస్తారు, నా ఇది ఓకే సార్ అని హ్యాపీగా వెళ్ళిపోతారు. కొద్దిమంది నాకు బెటర్ కాలేజ్ కావాలి అంటారు. సార్ ఏది కరెక్ట్ అంటే నీకు బెటర్ కాలేజ్ వస్తుందని చెక్ చేసుకో, ఎందుకు వదులుకుంటావు అవకాశాన్ని, నీ సీట్కి ఏ ప్రాబ్లం లేనప్పుడు ఇంకా కొంచెం బెటర్ కాలేజ్ కోసం ట్రై చేయి అనేది నా ఇంటెన్షన్, అది కరెక్ట్. ఇప్పుడు రౌండ్ 2కి వద్దాం. ఓకే, రౌండ్ 2 కొద్దిమందికి రౌండ్ 1లో రాలేదు కదా, రౌండ్ 2లో రాలేదు అనుకుందాం, రౌండ్ 2లో కూడా రాలేదు అనుకుందాం. ఇక వాళ్ళు రౌండ్ 3 కోసం వెయిట్ చేయాలి, వాళ్ళు కండక్ట్ చేస్తే. కొద్దిమందికి రౌండ్ 2లోనే కొత్తగా వస్తుంది, రౌండ్ 1లో రాలేదు, రౌండ్ 2లో వచ్చి ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలి, రిపోర్ట్ చేయాలి, ఫీజు పేమెంట్ చేయాలి. ఫీజు పేమెంట్ చేసి అదే కాలేజ్ అన్న ఫిక్స్ చేసుకోవాలి, లేదంటే నీకు మంచి కాలేజ్ కోసం నెక్స్ట్ రౌండ్ ఉంటే వెళ్ళొచ్చు, you can go to next round. ఇది ఇక్కడ ఇది ఓకేనా. ఇంకా రౌండ్ 1లో అలాట్ అయి ఉంటుంది కదా, వాళ్ళ పోరాటం చూడు, round 1 allotted but applied for better college, next దానికోసం చూస్తున్నారు. వాళ్ళకి బెటర్ కాలేజ్ రాలేదు అనుకుందాం, రౌండ్ 1లో కాలేజ్ వచ్చిన వాళ్ళు బెటర్ కాలేజ్ రాలేదు రౌండ్ 2లో, ఏ ప్రాబ్లం ఉండదు. నీకు రౌండ్ 1లో వచ్చిన కాలేజ్ అది అలానే ఉంటుంది, నీకోసమే ఉంటుంది. Round 1 college is yours, నువ్వు రిటైన్ చేసుకోవచ్చు. నీకు ఒకవేళ అప్పుడు డిసైడ్ అయ్యి లేదు సార్ నేను ఇప్పుడు ఫీజు కట్టుకుంటే నాకు ఇదే మంచిగా అనిపిస్తుంది అంటే కట్టుకో, లేదు లేదు ఇంకో రౌండ్ 3 కూడా నేను చూస్తా సార్ అంటే you can go, no problem. నీకు వేరే కాలేజీలో సీట్ వచ్చినంత వరకు నీ సీట్ని ఎవ్వరు డిస్టర్బ్ చేయరు, ఎందుకంటే నువ్వు ఫీజు పేమెంట్ చేసినావు, రిపోర్ట్ ఇచ్చినావు. సో ఒక్కసారి నీకు సీట్ వచ్చింది అంటే without your permission they never remove your seat.
కానీ నీకు బెటర్ కాలేజ్ వచ్చింది అప్పుడు పోతుంది. ఎందుకంటే ఒక స్టూడెంట్కి ఒక్కసారి ఒకే సీట్ ఇస్తాడు, అంతేగాని నీకు వేరే కాలేజీలో బెటర్ కాలేజ్ వచ్చినాక నీ దగ్గరకు వచ్చి ఇప్పుడు చెప్పు నీకు బెటర్ కాలేజ్ ఇచ్చాము, ఇది కావాలా పాతది కావాలా అనే సిచ్యువేషన్ ఉండదు. సో బెటర్ కాలేజ్ వచ్చిందంటే అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు బెటర్ కాలేజ్ కావాలనుకుంటావు కదా, అప్పుడు ఆటోమేటిక్గా ఇది పోతుంది. ఎందుకంటే అది వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎట్ ఏ టైం ఒక స్టూడెంట్కి 2 సీట్స్ ఇవ్వరు. సో బెటర్ కాలేజ్ వచ్చింది అంటే అప్పుడు రౌండ్ 1 కాలేజ్ రిమూవ్ అవుతుంది. లేదు సార్ నాకు ఇంకా బెటర్ కావాలంటే రౌండ్ 3కి వెళ్ళిపో. ఇది procedure. Okay, next after allotment process, allotment process అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఏం చేస్తాం, go to your college, complete remaining process. ఆ కాలేజ్కి వెళ్ళి హాస్టల్ ఫీజు, లైబ్రరీ ఫీజు ఇవన్నీ ఇక ప్రాసెస్ కంప్లీట్ చేసుకుంటే ఇక బిజీ అయిపోతాం మెడికల్ కాలేజ్ విషయంలో. ఇంకొకటి ఉంది, లాస్ట్ రౌండ్ తర్వాత కూడా కొద్దిమంది సడన్గా సీట్ క్యాన్సిల్ చేసుకోవడము, వెళ్ళిపోవడము ఇదంతా చేస్తుంటారు. కొన్ని సీట్స్ మిగిలిపోతాయి, ఎయిమ్స్కి వెళ్ళిపోవడము అలా కొన్ని సీట్స్ మిగిలిపోతాయి, కొద్దిమంది అబ్రాడ్లోకి వెళ్ళి చేస్తామని వెళ్ళిపోతారు. అయితే సీట్స్ are there. అప్పుడు కౌన్సిలింగ్ వాళ్ళు ఏం చూస్తారంటే, అరే సీట్లు మిగిలిపోయినాయి, కొద్దిమంది పిల్లలకి రాలేదు, కొద్దిమంది వచ్చిన పిల్లలేమో వెళ్ళిపోయారు క్యాన్సిల్ చేసుకుని, ఇప్పుడు ఏం చేద్దాము అని. ఓకేనా, round 1, round 2, round 3 or phase 1, phase 2, phase 3 or phase 2 ఏదన్నా ఉండొచ్చు. రౌండ్ అన్నా ఫేజ్ అన్నా ఏదన్నా ఒకటే. ఇక్కడ మిగిలిన సీట్లకి మళ్ళీ మాపప్ రౌండ్ అని పెడతారు. మాపప్ రౌండ్ లాస్ట్ ఇయర్ కొద్ది స్టూడెంట్స్కి మాపప్ రౌండ్ ఉందనే విషయమే తెలియదు. ఓకే కౌన్సిలింగ్ అయిపోయింది, నా ర్యాంక్కి ఎలాగూ రాదు కదా అనుకున్నారు. కానీ మాపప్ రౌండ్లో వచ్చేది ఆ పిల్లలకి పాపం. ఓకేనా, ఎందుకంటే వాళ్ళు లాంగ్ టర్మ్లో జాయిన్ అయ్యి ప్రిపరేషన్ బిజీలు ఉంటారు, ఇది పట్టించుకోరు ఇక. కానీ కొద్దిమంది ఫోకస్డ్గా చూస్తున్నారు, అవేర్నెస్ ఉన్న వాళ్ళు, వాళ్ళకి సీట్ వచ్చేసింది కొద్ది ర్యాంక్ పెద్ద ఉన్నా సరే. ఈ మాపప్ రౌండ్, ఇది మాపప్ రౌండ్ కూడా మీరు ఇన్వాల్వ్ అది చూస్తూ ఉండాలి. మీ సార్ మాపప్ రౌండ్లో సీట్ వచ్చినా ఫస్ట్ రౌండ్లో సీట్ వచ్చినా ఒకటే, మీరు కాలేజ్ ఏం ఫ్యాకల్టీ చేంజ్ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. అయితే మాపప్ రౌండ్లో సీటు కూడా కొన్నిసార్లు మిగులుతాయి, మాపప్ రౌండ్లో కూడా కొన్నిసార్లు మిగులొచ్చు. అంత ఈజీ మిగులవుగా సరే మీరు డిసైడ్ చేయకండి, ఏదన్నా పాసిబుల్ అవుతుంది. సో ఇక్కడ even though some seats are there, అప్పుడు ఏం చేస్తారు అంటే మాపప్ రౌండ్లో మిగిలిన సీట్లను స్టే వేకెన్సీ రౌండ్ అని పెడతారు. మళ్ళీ last year spot counselling type అనుకోండి. ఇది కొన్ని conducted by state level colleges, వీళ్ళు కాలేజ్ వాళ్ళు కండక్ట్ చేసుకుంటారు. ఇది ఎట్లా చేస్తారంటే ఎంసీసీ మానిటరింగ్ చేస్తుంటుంది, వాళ్ళు పర్మిషన్ తీసుకుంటారు. ఓకే, కానీ మ్యాక్సిమం ఇవి ఎన్ఆర్ఐ మేనేజ్మెంట్ సీట్స్ సంబంధించి ఉంటుంది maximum. Okay, so last step ఏది, స్టే వేకెన్సీ రౌండ్. ఇంతవరకు చూస్తూ ఉండాలి మీరు, round mop up, stray vacancy round. అయితే ఇది ఇక్కడ ఒకటి ఏంటంటే స్టే వేకెన్సీ రౌండ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న స్టూడెంట్స్కి పాసిబిలిటీ ఉంటుంది. రిజిస్ట్రేషన్ చేసుకోకుండా నేను సడన్గా ఇప్పుడే యూఎస్ నుంచి వచ్చాను, నాకు సీట్ ఇవ్వండి అంటే ఇవ్వరు. మీకు ఎంత డబ్బులు కావాలన్నా ఇస్తా అంటే కుదరదు. అంతా మానిటర్ చేస్తుంటుంది MCC. Okay, through the proper వేలో జరగాలి ఇది అఫీషియల్గా. ఇక కొన్ని కాలేజెస్ చేస్తాయి గ్యాంబ్లింగ్ చేసి ఏమేమో చేస్తుంటాయి, 1-2 మార్క్స్ని అడ్జస్ట్ చేయడం అవి జరుగుతుంటాయి. సరే, అఫీషియల్గా అయితే ప్రాపర్ వేలో ఇది ఏది Round or phase first, next mop up round. ఇక్కడ ఏమన్నా మిగిలితేనే మాపప్ రౌండ్. సార్ ఇక్కడ ఏం మిగలలేదు సార్ అంటే మాపప్ రౌండ్ లేదు, స్ట్రే వేకెన్సీ రౌండ్ లేదు. ఈ మాపప్ రౌండ్లో మిగిలిన సీట్లు, ఇక్కడ ఏం సీట్లు మిగిలిలేవు అనుకో స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉండదు ఇక. లేదు ఇక్కడ కూడా మిగిలినాయి అంటే అప్పుడు స్ట్రే వేకెన్సీ రౌండ్ కండక్ట్ చేస్తారు. సో ఇది లాస్ట్ స్టెప్ అనమాట. సో ఈ లాస్ట్ స్టెప్ ఇక్కడితో కౌన్సిలింగ్ కంప్లీట్ అవుతుంది. ఇక మీరు మెడికల్ కంటిన్యూ చేసుకోవచ్చు మెడిసిన్. రాని వాళ్ళు మాత్రం బాధపడకండి. ఎవరికైనా రాకున్నా వచ్చినా ర్యాంక్ పెద్ద ఉన్నా మెడికల్ ఎంబీబీఎస్లో సీట్ వస్తే ఫుల్ హ్యాపీ. ఏదైనా రాకున్నా వేరే కాలేజీలో వచ్చినా దాన్ని బెస్ట్గా మార్చుకోండి. My dear students and parents, don't disappoint. మీరు డాక్టర్ అయ్యే చాయిస్ లేదు అంటే ఒక హాస్పిటల్ పెట్టండి, అలా టార్గెట్ పెట్టుకోండి. నేను ఈ చేసి నా డ్రీమ్ నెరవేర్చుకోవాలి సార్ అంటే ఒక హాస్పిటల్ పెట్టండి. సో ఇలా థింక్ చేయండి పాజిటివ్ ఎలా, మన లైఫ్లో ఏది జరిగినా మంచిదే అనుకొని ముందుకెళ్ళండి. ఖచ్చితంగా మీరు పడ్డ కష్టంకి నేచర్ the బెస్టే మీకు ఇస్తుంది, no doubt at all. Okay, మీకు ఇది రానంత మాత్రాన ఎవరైనా రాని వాళ్ళు వచ్చిన వాళ్ళు హ్యాపీగా మంచిగా సర్వీస్ ఇవ్వండి. ఓకే, మీకు సక్సెస్, గ్రేట్ సక్సెస్ వచ్చింది, బాగా చదవండి, ఓకే, కష్టపడండి, సక్సెస్ వస్తుంది. రాని వాళ్ళు మాత్రం డిసప్పాయింట్ కాకండి, మీకు వచ్చిన దాన్ని బెస్ట్గా మార్చుకోండి. అండ్ నెక్స్ట్ నేను college list category A, B, C అంటే ఏం సార్, సెల్ఫ్ ఆంధ్రప్రదేశ్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోటా సీట్స్ ఉన్నాయి ఎన్ని గవర్నమెంట్ కాలేజెస్లో. మనం ఏమనుకుంటాం, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో మేనేజ్మెంట్ సీట్స్ ఉండవు అనుకుంటాం కదా. కొన్ని రీసెంట్గా అయిన కాలేజీలో సెల్ఫ్ ఫైనాన్స్ ఎన్ఆర్ఐ సీట్స్ ఉన్నాయి, వాటి గురించి ఇన్ఫర్మేషన్ అప్లోడ్ చేస్తాను నెక్స్ట్. ఓకే, ప్రతి చిన్న అప్డేట్ వచ్చినా మీకు అప్లోడ్ చేస్తా. కౌన్సిలింగ్ అయిపోయి లాస్ట్ ఇక కౌన్సిలింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది సార్, ఇక క్లాసెస్ స్టార్ట్ అయిపోయినాయి అన్నంత వరకు ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా అప్లోడ్ చేస్తా. దీంతోపాటు maths, physics, chemistry, NEET and IIT, EAPCET point of view Andhra Pradesh, Telangana స్టూడెంట్స్కి యూస్ఫుల్ అయ్యే క్లాసెస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, రిఫర్ చేయండి వేరే వాళ్ళకు. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం my dear students and parents. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best.